హాయ్ అండి, welcome to my channel Siri's kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ చికెన్ ఫ్రైడ్ రైస్. చాలా బాగుంటుందండి చికెన్ ఫ్రైడ్ రైస్ అన్నది. మనం బయట తెచ్చుకుంటే ఎలా ఉంటుందో సేమ్ అదే టేస్ట్తో ఇంట్లోనే సింపుల్గా తయారు చేసి చూపిస్తా అండి ఈరోజు. దీనికోసం ముందుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న చికెన్ తీసుకోవాలి. దాన్ని శుభ్రంగా కడిగి నీళ్ళు ఏమీ లేకుండా వాడేసుకోవాలండి. అందులో కొంచెం కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కొంచెం గరం మసాలా వేసుకుని బాగా కలిపేసుకుందాం. దీన్ని బాగా మద్దన చేసుకుంటా ఒక 5 మినిట్స్ వరకు ఇలా రుద్దుకుంటా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్నాం కదా. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి, ఫ్రైడ్ రైస్లు చాలా బాగుంటాయి. బోన్లెస్ పీసులు తీసుకున్నాను నేను. దీన్ని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ అన్నది వేసుకుందామండి. చూడండి, కొంచెం ఆయిల్ వేసుకున్నాం కదా. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా మనం కలిపి పెట్టుకున్న చికెన్ తీసుకుని ఈ ఆయిల్లో వేసి వేయించుకుందాం. ఈ చికెన్ కావాలంటే మీరు డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. నేను డీప్ ఫ్రై అయితే చేయట్లేదండి, కొంచెం ఆయిల్లో అదే ప్యాన్లో ఫ్రై చేసేస్తున్నాను. మీరు కావాలంటే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు, కొంచెం కార్న్ఫ్లోర్ వేసుకుని. చూడండి, ఇలా ఆయిల్లో కూడా క్రిస్పీగానే వేగిపోద్ది చికెను. ఈ ఆయిల్ అయితే మనకి మళ్ళీ యూజ్ ఉంటుంది కదా, ఇందులోనే ఫ్రైడ్ రైస్ చేసేసుకోవచ్చు అనేసి నేను అదే ఆయిల్లో ఫ్రై చేసేస్తున్నాను, కొంచెం ఆయిల్లో. చూడండి, ఇలా ఫ్రై అయిపోయింది కదా. దీన్ని బాగా కొంచెం డ్రైగా వేపుకుంటే తినేటప్పుడు చాలా బాగుంటుందండి. ఇలా డ్రైగా వేగిపోయింది కదా, దీన్ని ఒక బౌల్లో తీసేసుకుందాం. ఇలాగే మొత్తం అంతా తీసేసుకుందాం. అదే ఆయిల్లో 2 ఎగ్లో బీట్ చేసుకుని బాగా బీట్ చేసుకుని పెట్టుకున్నాను నేను. అదే ఆయిల్లో వేసుకుని ఎగ్ కూడా వేయించుకుందాం. ఈ ఎగ్ కూడా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా వచ్చేటట్టుగా వేయించుకుందాం. ఒక 5 మినిట్స్ వేయించుకుంటే సరిపోద్దండి. ఎగ్ తొందరగానే మనకి వేగిపోద్ది. ఇందులో కొంచెం పెప్పర్ పొడి వేస్తున్నాను నేను, కొంచెం సాల్ట్ వేసుకుని బాగా వేయించేసుకుందాం. ఈ fried rice, chicken fried rice అయితే చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మనం బయట తెచ్చుకుంటే ఎంతో రుచిగా ఉంటుంది కదా, అదే టేస్ట్ తోటి సాసులు ఏం వాడకుండా అయితే చూపిస్తున్నానండి నేను. నేను సాసులు పెద్దగా వాడను. ఈ చికెన్ ఫ్రైడ్ రైస్ సాసులు వాడకపోయినా చాలా టేస్టీగా ఉంటుందండి. అదే ప్యాన్లో ఎగ్ తీసేసుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అన్నది వేసుకున్నాను. ఇందులో చిన్న చిన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కలు వేసి వేయించుకుందాం. ఈ వెల్లుల్లి ముక్కలు వేసుకోవడం వల్ల ఫ్రైడ్ రైస్ అన్నది చాలా టేస్టీగా ఉంటుందండి, మనకి రెస్టారెంట్లో ఉన్నట్టుగా వస్తుంది. ఇందులోనే సన్నగా కట్ చేసిన క్యారెట్, సన్నగా కట్ చేసిన క్యాప్సికమ్ ముక్కలు, పొడవుగా చీరి పెట్టుకున్న ఉల్లిపాయ, పొడవుగా చీరి పెట్టుకున్న 2 పచ్చిమిరపకాయలు పొడవుగా చీరి వేసుకుంటున్నాను నేను. అవి వేసి బాగా హై ఫ్లేమ్ పెట్టుకుని బాగా మగ్గించుకుందాం.
ఇలా ఫ్రైడ్ రైస్ చేసి ప్యాన్ తీసుకుంటే మనకి అదే రుచితో వస్తుందండి. ఇనప ప్యాన్ అన్న తీసుకోవాలి. బయట ఫ్రైడ్ రైస్లు చేస్తారు కదా, అదే టేస్ట్ వస్తుంది ఇదే ప్యాన్లో చేసుకుంటే మనం. చూడండి, ఒక 5 మినిట్స్కి వేగిపోతాయి. బాగా ఓవర్ కుక్ అవ్వాల్సిన అవసరం లేదు ఫ్రైడ్ రైస్లో. ముందుగానే నేను అన్నం ఉడికించి బాగా పొడి పొడిగా ఉడికించి ఆరబెట్టి పెట్టుకున్నానండి. మనం వేడిగా వేసుకోకుండా మనం ఆరబెట్టి పెట్టుకోవడం వల్ల ఫ్రైడ్ రైస్ అన్నది చాలా పొడి పొడిగా వస్తుంది. ఆ అన్నం బాగా ఆరబెట్టుకుని ఒక ప్లేట్లో పెట్టుకున్నాను నేను. ఇందులో కొంచెం రుచికి సరిపడా సాల్టు, ఒక స్పూన్ వరకు కారం వేసానండి. ఏ విధమైన సాసులు వాడట్లేదు కదా, అందుకని నేను కారం అన్నది వేసుకున్నాను. మీరు సాసులు వాడేటట్టు అయితే కారం స్కిప్ చేసుకోవచ్చు. ఈ కారం ఉప్పు బాగా ఈ ఫ్రైడ్ రైస్లో కలిసేటట్టుగా బాగా కలిపేసుకోవాలి. ఒక 5 మినిట్స్ వరకు హై ఫ్లేమ్ పెట్టుకునే కలుపుకోవాలి. మనం ఏ ఫ్రైడ్ రైస్ చేసుకున్నా హై ఫ్లేమే పెట్టుకోవాలండి. చక్కగా వేగిపోద్ది. ఇప్పుడు ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా చికెను, ఎగ్, అవి కూడా వేసేసి బాగా వేయించేసుకోవడమే. చూడండి, ఇలా వేగింది కదా. ఇప్పుడు ఇందులోకి కొంచెం గరం మసాలా అన్నది వేస్తున్నాను నేను. కొంచెం వేసుకోండి, చాలా కొంచెం. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. వేసుకుని బాగా కలిపేసుకోవచ్చండి. చూడండి, ఇలా కలిపేసుకున్నాం కదా. ఇంకా ఎంతో టేస్టీ అయిన చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోద్ది. పిల్లలు అడిగినప్పుడు అప్పటికప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా సాసులు ఏం వాడట్లేదు కదా, చాలా ఇష్టంగా తింటారు. ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుందాం. మీరైతే లైక్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా నిమ్మరసం పిండుకొని ఉల్లిపాయ పెట్టుకుని తింటే ఫ్రైడ్ రైస్ అన్నది వేడి వేడిగా తింటే చాలా బాగుంటుందండి. కాలిపోతుంది, చాలా వేడిగా ఉంది. టేస్ట్ అయితే చూద్దాం. చాలా బాగుందండి. Thank you. Bye bye.